వాట్సాప్కు పోటీగా తీసుకొచ్చిన స్వదేశీ మెసేజింగ్ యాప్ Arattai పేరు ఇటీవల నెట్టింట మారుమోగుతోంది. తాజాగా సుప్రీంకోర్టులోనూ ఈ యాప్ ప్రస్తావన వచ్చింది. వాట్సాప్ ఖాతా పునరుద్ధరణకు సంబంధించి దాఖలైన ఓ పిటిషన్పై విచారణ సందర్భంగా దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. వాట్సప్ లేకపోతే ఏ Arattai వాడొచ్చు కదా అని సూచించింది. అయితే తన ఖాతాను వాట్సాప్ బ్లాక్ చేసిందని, దాన్ని పునరుద్ధరించేలా ఆదేశాలివ్వాలని కోరుతూ సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ దాఖలైంది. సామాజిక మాధ్యమాలు ఇలా ఖాతాలను ఉన్నట్టుండి నిషేధించకుండా ఉండేలా మార్గదర్శకాలు జారీ చేయాలని పిటిషనర్ న్యాయస్థానాన్ని కోరారు. దీనిపై సుప్రీం ధర్మాసనం ఒకింత అసహనం వ్యక్తం చేసింది. ఆర్టికల్ ముప్పై రెండు కింద ఈ పిటిషన్ ఎందుకు వేశారని అడిగింది. వాట్సాప్ యాక్సెస్ ఉండడం ప్రాథమిక హక్కు ఎలా అవుతుందని ప్రశ్నించింది. దీనికి పిటిషనర్ తరపు న్యాయవాది బదులిస్తూ పిటిషనర్ ఓ పాలీడయాగ్నిక్ సెంటర్లో పనిచేస్తున్నారని తెలిపారు. గత పది నుంచి పన్నెండేళ్లుగా వాట్సాప్లోనే తన క్లయింట్లతో టచ్లో ఉన్నారని వివరించారు. ఉన్నట్టుండి ఆ ఖాతాను బ్లాక్ చేశారని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఈ క్రమంలోనే దీనిపై స్పందించిన సుప్రీం ధర్మాసనం వాట్సప్ లేకపోతే ఏంటి, కమ్యూనికేషన్ కోసం ఇతర యాప్లు కూడా ఉన్నాయని తెలిపింది. వాట్సాప్కు బదులుగా వాటిని ఉపయోగించొచ్చు కదా అని ప్రశ్నించింది. ఈ క్రమంలోనే ఈ మధ్యే స్వదేశీ యాప్ Arattai కూడా వచ్చిందని, దాన్ని వాడుకోవాలని సుప్రీం ధర్మాసనం సూచించింది. మేక్ ఇన్ ఇండియా అని తెలిపింది. ఈ పిటిషన్ హైకోర్టులో కూడా విచారణకు అర్హమైంది కాదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. దీనిపై ఉత్తర్వులిచ్చేందుకు నిరాకరిస్తూ పిటిషన్ను తిరస్కరించింది. కోర్టు అనుమతితో పిటిషనర్ తన వ్యాజ్యాన్ని ఉపసంహరించుకున్నారు. కాగా దేశీయ సంస్థ జోహో అభివృద్ధి చేసిన అరట్టైకి విపరీతమైన ప్రజాదరణ లభిస్తోంది. ఇప్పటికే కోటి మందికి పైగా దీన్ని డౌన్లోడ్ చేసుకున్నారు. Arattai అంటే తమిళంలో పిచ్చాపాటి సంభాషణ అని అర్థం. ఈ యాప్ ద్వారా మెసేజ్లు, వాయిస్, వీడియో కాల్స్ చేసుకోవడానికి, మీటింగుల్లో పాల్గొనడానికి, స్టోరీలు, ఫోటోలు, డాక్యుమెంట్స్ షేర్ చేసుకోవచ్చు. క్లీన్ ఇంటర్ఫేస్, పలు ఫీచర్లు, గోప్యత మీద దృష్టి పెట్టడం వంటి వాటితో మంచి ప్రత్యామ్నాయ వేదికగా పేరు తెచ్చుకుంటోంది.